స్వాగతం మెదక్ జిల్లా రామాయపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు డాక్టర్ టీవీ చారి సహకారంతో విద్యార్థులు కూర్చుండేందుకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బెంచీలను అందజేశారు ఈ కార్యక్రమానికి హాజరైన లయన్స్ క్లబ్ జిల్లా ఉప గవర్నర్ విజయలక్ష్మి చేతుల మీదుగా పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలుపుతూ సమాజం ద్వారా మనం పొందుతున్న దాంట్లో నుంచి కొంతైనా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో విద్యార్థులకు కూర్చునేందుకు వీలు కలిగే విధంగా డిస్కులను అందించడం జరిగిందని వారు తెలిపారు

ఇక్కడ ఏం జరిగింది ఏం జరుగుతున్నదనే దాని గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు ప్రతిసారి సారి గారు ఏమో చేసినారని చెప్పట్లు కొడుతున్నారు నేను అంత అభినందించాల్సిన పని ఏం చేయలేదని మొదటగా వినవచ్చి వినవించుకుంటున్నాను అంతకంటే ముందుగా మీకు ఆహ్వానించి ఈ ఉక్కపోతలో ఇంతసేపు కూర్చోబెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి క్షమాపణ కోరుతున్నాను ఇది ఒకటి ప్రతి మనిషి బాధ్యత ఏమిటి మనము నివసించే ఈ ప్రకృతికి ఆ ప్రకృతి సంప మనకిచ్చినటువంటి వనరులను మనం వినియోగించుకున్నందుకు మనము ప్రకృతికి ఏమైనా చేయాలి మరి ఇది ప్రకృతి సేవన అంటే అవును ఎట్లా అంటే మనము ఇప్పుడు కూర్చొని శ్వాస పీల్చుకుంటున్నాము ఎందుకంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ జీవి కూడా ఆక్సిజన్ లేకుండా బతకదు పాము కానివ్వండి పులి కానివ్వండి మనిషి కానివ్వండి ఇవన్నీ జాగ్రత్త కానివ్వండి మరి మనం ఆక్సిజన్కి ఏం తీసుకున్నందుకు ప్రకృతికి ఏమన్నా ఇస్తున్నావా ఎవరో కొన్ని చెట్టు పెడుతున్నారు కొంతమంది నరికేస్తున్నారు మరి ఎండ నుంచి మనకు వైటమిన్ డి తయారైంది మన ఎముకలు గట్టిగా ఉన్నాయి పరిగెత్తినా ఇది లేదు బరువులెత్తినా చేతులు పెరిగిపోవడం నేను కారణముడి ఆయనకి ఏమన్నా చేస్తున్నావా ఈ చెట్లు ప్రాణులే కానీ అవి ఆక్సిజన్ను తీసుకో ఇస్తాయి ఎట్లా అంటే కిరణజ సమయోక్రియ అనే ఒక ప్రక్రియ ఉంటుంది మనం వదిలినటువంటి మనం అంటే అన్ని జంతువులు వదిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ తర్వాత దానిలో భాగంగా మనం తిండి తినేటటువంటి పళ్ళలో ఉన్న కార్బోహైడ్రేట్స్ కానీ ప్రోటీన్స్ కానీ అవన్నీ ఇంటి తయారు చేసి మనకి ఇస్తాయి మనం చెట్ల కొరకు ఏమైనా చేస్తున్నామా ఎక్కడో ఒకటి రెండు పెడుతున్నాం కానీ అంతకంటే ఎక్కువ కొట్టేస్తున్నాం అందులో భాగంగానే ఈ ప్రోగ్రాము నేను నా సామాజిక బాధ్యతగా చేయాలని యూస్ కానీ అదో పెద్ద కార్యక్రమాన్ని నేను అనుకోవడం లేదు కాకపోతే ఇది ఎట్లా స్టార్ట్ అయిందనే విషయంలో ఒక రెండు విషయాలు చెప్తాను నేను సామాన్యంగా పేపర్ని ఇంగ్లీష్ పేపర్ హిందీ పేపర్ ఏదైనా కానీ హింగ్లీ కానీ నమస్తే తెలంగాణ కానీ ఒక పదిహేను నిమిషాలు చదువుతాను అందులో ఒకనాడు ఒక ఆర్టికల్ దృష్టికి వచ్చింది రామాయంపేటలో అతి కష్టం మీద డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది కానీ ఫర్నిచర్ లేదు విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని ఎవరబ్బాయికి రాసినారు అని లేని రాసి రాజకృష్ణ ఆయన ఒక ట్రాక్టర్ షోరూమ్ ఉంది నా ట్రాక్టర్స్ గురించి ఆయనకు నాకు కొంత ఫ్రెండ్షిప్ ఉంది ట్రాక్టర్స్ తీసుకోవడము సేర్ సార్ తీసుకోవడం ఆయన నడినా ఎవరైనా ఇది రాసింది అంటే సార్ నేనే నేనే ఈనాటి రిపోతుందన్నాను మరి ఏంటి దీని విషయం ఎక్కడుంది కానీ నాకు ఇష్టం ఇక్కడ కాలేదు ఉందనే సంగతి కూడా తెలియదు వాస్తవంగా ఎందుకంటే ఇంకా లోపల ఉంది రోడ్ ఇది దృష్టిలో పడేటట్టు లేదు సార్ ఒక పదిహేను నిమిషాలు టైం ఇస్తే పోయేద్దామని ఆ షోరూమ్ నిలిచి వచ్చి చూపించి అని ఇక్కడ అంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక డివిజన్ శాంక్షన్ అయింది రెవెన్యూ డివిజన్ దాని కొరకు కొన్ని బిల్డింగ్స్ కట్టినారు కానీ స్టాఫ్ని అలా చేయలేదు గవర్నమెంట్ మారింది వాళ్ళ ప్రయారిటీస్ ఏందో మనకు తెలియదు వాళ్ళ పాలసీస్ ప్రయారిటీస్ గవర్నమెంట్ మనం విమర్శించలేము మెచ్చుకోలేము వే జస్ట్ ఫాలోవర్స్ అంతే దాని తర్వాత ఏమైందంటే కాలేజీ కూడా శాంక్షన్ అయింది అప్పటి ఎమ్మెల్యే గారు కట్పల్ని పట్టుబట్టి ఇక్కడ రామాయంపేట పెద్ద పట్టణం ఖచ్చితంగా కావాలి అని శాంక్షన్ చేపిస్తున్నారట కానీ డివిజన్కు స్టాఫ్ను అలాట్ చేయలేదు అందుకని బిల్డింగ్స్ ఖాళీగా ఉన్నాయని కాలేజీకి ఈ బిల్డింగ్స్ ఇచ్చినారు సార్ అని ఇవన్నీ తిరిగి చూస్తే ఎక్కడెక్కడ ఫర్నిచర్ లేదు ఎక్కడో నాలుగు అక్కడో నాలుగు బెంచీలు కనపడ్డాయి కానీ సార్ ఇది కూడా పక్క స్కూల్ నుంచి జూనియర్ కాలేజ్ నుంచి వాళ్ళు బదులు తెచ్చుకున్నారు వాళ్ళు కావాలి కావాలంటున్నారని అప్పుడు ఏప్రిల్ ముఖ్యంగా నా అడల్ట్ ఏజ్ నేను లైనిజం జాయిన్ కాక ముందరి నుంచి కూడా వారు నాకు తెలుసు మా నాన్నగారి ఫ్రెండ్ ఇట్లాగా గొప్ప గొప్ప వ్యక్తులు ఇవాళ చూడండి స్కూల్ ప్రిన్సిపల్ గారు చక్కగా మెల్లిగా మెత్తగా మాట్లాడుతూ పనిని సవ్యంగా ఏ విధంగా జరిపించుకోవాలని చెప్పకనే చెప్పారు గట్టిగా అరిచి గోల చేసి చేయడం రాదు ఏ విధంగా సాధించుకోవాలి అందరికీ అందే విధంగా ఎలా ఉండాలి సఖ్యతతోటి స్నేహంతో ఒక తపనతోటి మనం కార్యక్రమం ఏ విధంగా సఫలీకృతం చేసుకోవాలి అన్నది వీరి దగ్గర నుంచి అందరం నేర్చుకోవచ్చు అవునా మన ఆర్సి సంజయ్ గుప్తా యంగ్ పర్సన్ ఎంత ఉత్సాహంగా చేస్తారనంటే సంజయ్ ఐ రియలీ అప్రిషియేట్ ఇవ్వక ఆయన కాంట్రిబ్యూషన్స్ డొనేషన్స్ ఎక్సలెంట్ ఇక్కడే కాదు వారి ఊళ్ళో కూడా మరింకా ఎన్నో చోట్ల కూడా ఆయన ఎగ్జాంపుల్గా ఉంటారు ఈ విధంగా ఎదగడానికి ఎవరు బాధులు అని అంటే వాళ్ళ పేరెంట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ టీచర్స్ వారి చుట్టూ ఉన్న సమాజం ఇవన్నీ ఉంటేనే అది సాధ్యం మరి మీరు రీజియన్ సెక్రటరీగా మలేషియన్ గారు వాట్ ఎ వండర్ఫుల్ రీజన్ సెక్రటరీ ఎందుకంటే వారికి రీజన్ రీజన్లో ఏం కావాలి అన్నది అవగాహన ఉంది ఇవన్నీ ఏ విధంగా సాధ్యం లైనిజం వల్ల సాధ్యం అట్లాగే మన రాజశేఖర్ గారు ఆయన బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇప్పుడు కాదు పండించో చేస్తున్నారే ఆయన రాసిన ఆర్టికల్స్కి మనం అందరం ఒక లైబ్రరీలో ఒక ఫైల్ ఫామ్ చేసుకోవాలి అంత డీపర్ ఐడియాస్ తోటి అథరంటిక్ ఇన్ఫర్మేషన్ తోటి ఆయన సబ్జెక్ట్ గురించి మాట్లాడాలి ఇవన్నీ ఏ విధంగా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది ఓకే ఆయన పిహెచ్డి డబుల్ పిహెచ్డి ఆయన ఎడ్యుకేషన్ వేరే కానీ ఆ తపన ఫర్ ద సొసైటీ ఈస్ ఎక్సలెంట్ అండ్ కైలాష్ గారు నేను ప్రతి సంవత్సరం చూస్తా స్కూల్ పిల్లలకి బ్యాగ్స్ ఇవ్వడం బుక్స్ ఇవ్వడం బెల్స్ ఇవ్వడం వాళ్ళకి కావాల్సినవన్నీ అరేంజ్ చేయడం పిన్ బాక్సెస్ ఇవ్వడం అది ఆయన సొంతంగా చేస్తారా ఇంకొకళ్ళని మోటివేట్ చేస్తారా అది అన్నది సెకండరీ విషయం అయితే అందుతోంది పిల్లలకి అవసరమైన వాళ్ళకి సమయానికి అందుతోంది I appreciate And Dr. Guru, your short and sweet speech here. It speaks volumes about you. I appreciate your dedication towards this society and I am glad I met you today.